తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాసపాల్యానికి చెందిన హేమశ్రీ ఆగస్టు నెలలో నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సెంటర్లోని ఆర్ఎన్ఆర్ ఇంటర్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతూ కాలేజీలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా అప్పట్లో విద్యార్థిని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కాలేజీ వద్దకు చేరుకుని ఫర్నిచర్ ధ్వంసం చేసి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో కాలేజీ యాజమాన్యం కొద్ది రోజులు కనిపించకుండా పోయి అనంతరం పోలీస్ కేసులు వద్దట్టు విద్యార్థిని తల్లిదండ్రులకు పరిహారంగా 20 లక్షల రూపాయలకు చెక్కులు ఇచ్చినట్టు, ఆ చెక్కులు బ్యాంకులో చేరకపోవడంతో ఈరోజు విద్యార్థిని తల్లిదండ్రులు ఆర్ఎన్ఆర్ కాలేజీ వద్దకు వచ్చి కాలేజీ యాజమాన్యం ఇచ్చిన చెక్కులు చెల్లలేదని, తమ బిడ్డ జీవితానికి వెలకట్టారా అని నిరసన తెలియజేశారు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాసపాల్యానికి చెందిన హేమశ్రీ ఆగస్టు నెలలో నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సెంటర్లోని ఆర్ఎన్ఆర్ ఇంటర్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతూ కాలేజీలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంగా అప్పట్లో విద్యార్థిని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కాలేజీ వద్దకు చేరుకుని ఫర్నిచర్ ధ్వంసం చేసి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో కాలేజీ యాజమాన్యం కొద్ది రోజులు కనిపించకుండా పోయి అనంతరం పోలీస్ కేసులు వద్దట్టు విద్యార్థిని తల్లిదండ్రులకు పరిహారంగా 20 లక్షల రూపాయలకు చెక్కులు ఇచ్చినట్టు, ఆ చెక్కులు బ్యాంకులో చేరకపోవడంతో ఈరోజు విద్యార్థిని తల్లిదండ్రులు ఆర్ఎన్ఆర్ కాలేజీ వద్దకు వచ్చి కాలేజీ యాజమాన్యం ఇచ్చిన చెక్కులు చెల్లలేదని, తమ బిడ్డ జీవితానికి వెలకట్టారా అని నిరసన తెలియజేశారు.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో 2/11/2025 ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.